హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మార్నిజం మీకు ఒక రిక్వెస్ట్ మా ఊడి ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మిర్చి లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట లైక్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు విడిదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రోజులు బంగారం ఎనభై ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై రేపులో దశలు అవుతూ ఉండంగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఎనిమిది వేల నూట తొంభై ఐదు రూపాయల దశలవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది రాముల బంగారం ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష పదకొండు వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఒక వంద పదకొండు రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ పది రోజు ఏ విధంగా బంగారం మరియు వెండిదలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్